హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి మన దగ్గర ఆర్థిక స్తోమత లేకపోయినా కూడా మనం ఇతరులకు ఏ విధంగా సహాయం చేయొచ్చు అనే దాని మీద మంచి మోరల్ వాల్యూ స్టోరీ అండి. మంచి కాన్సెప్ట్. స్టోరీ స్కిప్ చేయకుండా అందరూ చూస్తారని నేనైతే ఆశిస్తున్నాను. అంటే ఒక్కొక్కసారి సహాయం చేయాలి అనిపించినా కూడా మన దగ్గర ఆ పరిస్థితి ఉండకపోవచ్చు, మన దగ్గర డబ్బులు ఉండకపోవచ్చు. కానీ మనము అవతల వాళ్ళకి ఏ విధంగా సహాయం అందేటట్టు చేయగలము అనే దాని మీద అండి మంచి మోరల్ వాల్యూ స్టోరీ బాగుంటుంది, స్కిప్ చేయకండి. ఇక్కడ ఒక వ్యక్తి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే ఒక చెట్టు కొమ్మ మీదే ఒక కాగితము రాసి ఉంటుంది. దాని మీద ఈ లెటర్ని చదవండి అని ఉంటుంది. అప్పుడు దాన్ని తీసి ఆ లెటర్ని చదువుతాడు. ఆ లెటర్లో ఏముంది అంటే, నా 100 రూపాయలు నేను పోగొట్టుకున్నాను, దయచేసి ఎవరికైనా దొరికితే ఈ 100 రూపాయలు ఈ అడ్రస్కి తెచ్చివ్వగలరు అని అందులో రాసి ఉంటుంది అడ్రస్. అయితే పాపం ఎవరు పోగొట్టుకున్నారేమో, లేకపోతే ఎవరు ఆర్థిక సహాయం కోసం ఇలా రాసి ఉంటారేమోనని ఆ పిల్లగాడు తన దగ్గర ఉన్న 100 రూపాయలని తీసుకొని ఆ అడ్రస్కి వెళ్తాడనమాట. ఆ అడ్రస్ దగ్గరికి వెళ్ళేసరికి అది ఊరి చివర ఒక పాడుబడ్డ ఒక పూరి గుడిసె దగ్గర ఉంటుంది. ఆ గుడిసె కూడా ఎలా ఉంటుందంటే ఇక రేపు మాపు కూలిపోయే విధంగా ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి డోర్ కొడతారు. ఎవరున్నారు ఇంట్లోనని పిలుస్తాడు. పిలిచేసరికి ఒక పండు ముసలి తాత ఇంట్లో నుంచి బయటకు వస్తాడు. బయటకు వచ్చి ఎవరు బాబు నువ్వు అని అడుగుతాడు. తాత, నువ్వు దారిలో 100 రూపాయలు పోగొట్టుకున్నావు కదా, నాకు దొరికినాయి, అందుకే నేను తీసుకొచ్చి దానికి ఇక్కడికి వచ్చాను అని ఆ 100 రూపాయలు ఆ తాతకి ఇవ్వడానికి ట్రై చేస్తాడు. ట్రై చేస్తే ఆ తాత ఏమంటాడంటే, బాబు నువ్వెవరో నాకు తెలియదు, కానీ ఇలా 100 రూపాయలు పోగొట్టుకున్నానని నేను ఎక్కడా ఎవరికి చెప్పలేదు, ఎక్కడా ఏ లెటరు నేను రాయలేదు. ఇంతకుముందు కూడా చాలామంది వచ్చి ఇట్లనే 100 రూపాయలు పోగొట్టుకున్నామని ఒక 50 మంది దాకా వచ్చి నాకు డబ్బులు ఇచ్చి వెళ్తున్నారు. నేను అసలు ఆ ఉత్తరం రాయలేదు, నాకు తెలియదు, నా డబ్బులు కాదు, ఎందుకు వస్తున్నారు మీరు అని అన్నాడు. ఏమోలే తాత, ఈ ఊరి చివరిలో పండు ముసలి తాతవి, చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నావు, సరే నీ మనవడిని అనుకో, తీసుకో, ఏదో ఒకటిలే, ఇంత దూరం వచ్చాను కదా సరే అని ఆ 100 రూపాయలు తీసుకో అని చెప్తాడనమాట. చెప్పేసరికి సరే బాబు, ఆ లెటర్ అయితే నేను రాయలేదు, దయచేసి ఆ లెటర్ని చింపేయి, నేను ఇంతకుముందు వచ్చిన వాళ్ళకు కూడా ఆ లెటర్లు చింపేయండి అని చెప్పిన అయినా కూడా ఎవరు చింపట్లేదు, దయచేసి నువ్వన్నా వెళ్ళేటప్పుడు ఆ లెటర్ని చింపేయి, ఆ లెటర్ నేను రాయలేదు, నేను బాగానే ఉన్నాను అని చెప్తాడనమాట. నిజంగా ఆయన మనసులో అనుకుంటూ ఆ పిల్లగాడు అక్కడి నుంచి మనసులో అనుకుంటూ వెళ్తుంటాడనమాట. నిజంగా ఒక మనిషికి సహాయం చేయాలంటే తన దగ్గర ఆర్థిక సహాయం స్తోమత లేకపోయినా కూడా అది ఇతరుల ద్వారా చేయించే మంచి గుణము ఉన్నది. ఆ అజ్ఞాత వ్యక్తి ఎవరు కానీ బాగా రాశాడు. అంటే ఆయన చింపమన్నా కూడా ఎవరు చింపట్లేదు అంటే ఆ తాతకి సహాయం అందాలేమో, నిజంగా ఇలా ఎవరో ఒకరు అందిస్తూ ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే ఆయన ఏ పని చేసుకోలేడు కాబట్టి అందుకేనేమో అందరూ కూడా ఆయనకి సహాయం అందేలా ఆలోచిస్తున్నారు కాబట్టి అది చింపాలా వద్దా అని మనసులో అనుకుంటూ బయలుదేరుతూ ఉంటాడనమాట. బయలుదేరేసరికి ఇంకొక వ్యక్తి కూడా అతనికి ఎదురుపడి, బాబు ఈ అడ్రస్ ఎక్కడ, నాకు 100 రూపాయలు జరిగినాయి, ఈ అడ్రస్కి వెళ్ళి నేను ఇవ్వాలనుకుంటున్నాను అని ఒక వ్యక్తి ఎదురుపడి చెప్తూ ఉంటారనమాట. అప్పుడు ఈయనకు అర్థమైంది, అందుకే ఎంతమందిని ఆ తాత ఇంతకుముందు ఉన్న వాళ్ళందరికీ ఆ తాత చింపమని చెప్పాడు, అయినా కూడా ఎవరూ చింపట్లేదు, అంటే ఆ తాతకి ఆర్థిక సాయం అందాలని ఉందేమో, అందుకే నేను కూడా చింపను అని ఆయనకి అడ్రస్ చెప్పేశాడు అనమాట. అది అక్కడ ఉన్నది అని అడ్రస్ చెప్పాడు. నిజంగా అంటే ఇక్కడ మనము ఈ స్టోరీలో మనమేం తెలుసుకోవాలి అంటే, నిజంగా మనం ఒకవేళ ఎవరికన్నా ఆర్థిక సహాయం చేయాలి, ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి మనం ఆదుకోవాలి అనుకున్నప్పుడు మన దగ్గర ఆర్థిక స్తోమత లేకపోయినా, మనం చేసే పరిస్థితుల్లో మనం లేకపోయినా కూడా మనం నలుగురికి ఆ విషయాన్ని చేరవేస్తే, నలుగురికి మనము ఆ విషయాన్ని మనం దృష్టికి తీసుకెళ్ళినా, లేకపోతే ఈ లెటర్ రూపంలో మనము ఎక్స్పోజ్ చేసినా కూడా ఎవరో ఒకరు స్పందిస్తారు. ఇప్పుడు అక్కడ లెటర్ రాసి ఉంది, నా 100 రూపాయలు పోగొట్టుకున్నాను, ఈ అడ్రస్కి ఇవ్వమని. ఎవరో ఒకరు, ప్రతి ఒక్కరు స్పందించకపోయినా ఎవరో ఒకరు మాత్రం స్పందిస్తారు కదా, ఒక్కరన్నా సహాయం చేస్తారు కదా అనే ఉద్దేశంతో ఆయన అజ్ఞాత వ్యక్తి రాసినాడు. అది నిజమే అనుకున్నాడు. సో మనం కూడా అలానే, అంటే ఒకవేళ అలాంటి పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు కూడా మనము కూడా మన దగ్గర సహాయం చేసే పరిస్థితి మనం లేనప్పుడు ఆ పరిస్థితిని మనం నలుగురికి తెలియజేస్తే ఎవరో ఒకరు స్పందిస్తారు, ఎవరో ఒకరు సహాయం చేస్తారు. అంటే ఇప్పుడు చాలామంది పేదవాళ్ళు కొన్ని కొన్ని వ్యాధులతోటి బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మనం ఆర్థిక సహాయాన్ని అందివ్వకపోవచ్చు, కానీ ఈ సోషల్ మీడియా ద్వారా కానీ లేకపోతే ఈ అనౌన్స్మెంట్ ద్వారా కానీ వాళ్ళకి ఎంతో అంత మనము ఆర్థిక సహాయాన్ని ఈ రూపంలో కూడా మనము అందించగలమండి. కాబట్టి మనము చేయకపోయినా ఇతరుల ద్వారా చేయించగలిగితే ఆ ప్రయత్నం కూడా గొప్పదేనండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఆలోచిస్తారని, ఇలా సహాయపడతారని, ఇలాంటి గుణాన్ని కలిగి ఉంటారని నేను ఆశిస్తున్నాను. ఈ స్టోరీ మీకు నచ్చిందని భావిస్తున్నాను. ప్రతి ఒక్కరూ చూస్తారని, మంచిగా ఇన్స్పైర్ అయ్యి ఈ విధంగా ఉంటారని నేను ఆశిస్తున్నాను.